నేను మీ శ్రీకాంత్. తంగేడు మొక్క కాసియా ఆరిక్యులేటర్ ఒక ఔషధ సంపన్నమైన మొక్కగా పేరుగాంచింది. ఇది ప్రధానంగా భారతదేశంలో వృద్ధి చెందే మొక్కలలో ఒకటి. దీని ఇతర పేర్లు తంగేడు, అవరాంబు, తనికై, తమిళం, తాగర్, హిందీ అనేలా ఉన్నాయి. తంగేడు మొక్క విశేషాలు. శాస్త్రీయ నామం సెన ఆరిక్యులేటర్, మునుపు కాసియా ఆరిక్యులేటర్. కుటుంబం ఫబేసియాయ్ లెగ్యూమనోసే. వృద్ధి పరిధి ముఖ్యంగా ఇండియా, శ్రీలంక, మయన్మార్ మరియు దక్షిణ ఆసియాలో ఎండిపోయే పొడి ప్రాంతాలలో పెరుగుతుంది. తంగేడు మొక్క శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం సెన ఆరిక్యులేటర్, మునుపు కాసియా ఆరిక్యులేటర్. కుటుంబం ఫబేసియాయ్ లెగ్యూమనోసే. ఉపకుటుంబం సీసాల్పీనియాయిడియాయ్. జాతి జీనస్ సెన. ఆది నివాసం భారతదేశం, శ్రీలంక, మయన్మార్ మరియు దక్షిణాసియా ప్రాంతాలు. వృక్ష శాస్త్రీయ లక్షణాలు. 1. మొక్క వృద్ధి స్వభావం. ఇది ఒక చిన్న పొద, ష్రబ్ వంటిది. సుమారు 1.5 నుండి 3 మీటర్ల ఎత్తు పెరుగుతుంది. పొడి, ఎండిపోయే భూభాగాల్లో సులభంగా పెరుగుతుంది. 2. ఆకులు లీవ్స్ సమాంతర కాంపౌండ్ ఆకులుగా ఉంటాయి. ప్రతి ఆకులో 8 నుండి 12 జతల చిన్న ఆకులుంటాయి. ఆకుల గుండా మధ్యలో ఒక కేంద్రీకృత రేఖ ఉంటుంది. 3. పువ్వులు ఫ్లవర్స్ పెద్దవి, ఆకర్షణీయమైన పసుపు రంగులో ఉంటాయి. 5 రేకులతో కూడిన పెద్ద పుష్ప కిరీటాన్ని కలిగి ఉంటాయి. పరాగసంపర్కం పాలినేషన్ ప్రధానంగా తేనెటీగలు, కీటకాలు ద్వారా జరుగుతుంది. 4. పండ్లు ఫ్రూట్స్ మరియు విత్తనాలు సీడ్స్. దీని గింజలు పాడ్, బఠాని గింజ రూపంలో ఉంటాయి. వృత్తాకార, లేత గోధుమ లేదా నలుపు రంగులో ఉండే గింజలతో నిండి ఉంటాయి. ఇవి పొడి గాలులతో వ్యాపించి వ్యాప్తిని సాధిస్తాయి. పర్యావరణ అనుకూలత మరియు ఆవాసం. తంగేడు మొక్క ఎండకు తట్టుకునే మొక్క. తక్కువ నీటి లభ్యత ఉన్న ప్రాంతాల్లో పెరిగే జలసంధారణ మొక్క. లాటరైట్ నేలలు, వానలేని పొడి ప్రాంతాలు దీనికి అనువైనవి. రసాయనిక సమ్మేళనాలు ఫైటోకెమికల్ కన్స్టిట్యూయెంట్స్. తంగేడు మొక్క అనేక ఔషధ గుణాలున్న రసాయనాలతో నిండినది. టానిన్లు టానిన్స్ యాంటీఆక్సిడెంట్, రక్తశుద్ధి. ఫ్లేవనాయిడ్లు ఫ్లేవనాయిడ్స్ యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు. టెర్పెనాయిడ్లు టర్పెనాయిడ్స్ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అల్కలాయిడ్లు ఆల్కలాయిడ్స్ మధుమేహ నియంత్రణలో సహాయపడతాయి. గ్లైకోసైడ్లు గ్లైకోసైడ్స్ గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. సంగ్రహం. తంగేడు మొక్క ఒక ఔషధపురుష మొక్కగా భావించబడుతుంది. ఇది మధుమేహం నియంత్రణ, చర్మ రక్షణ, జీర్ణవ్యవస్థ మెరుగుదల, మూత్ర సంబంధిత సమస్యల నివారణ వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది.
భారతదేశం వంటి దేశాల్లో దీన్ని సంప్రదాయ ఆయుర్వేద మరియు సిద్ధ వైద్యంలో విస్తృతంగా ఉపయోగిస్తారు. ఔషధ ప్రయోజనాలు. మధుమేహం. తంగేడు ఆకుల పొడి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించేందుకు సహాయపడుతుంది. చర్మ వ్యాధులు. దీనిలోని యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు చర్మ సంబంధిత సమస్యలను నివారించేందుకు ఉపయోగపడతాయి. జీర్ణ వ్యవస్థ. దీనిని టీగా మరిగించి తాగితే అజీర్ణ సమస్యలకు ఉపశమనంగా ఉంటుంది. మూత్ర సంబంధిత వ్యాధులు. మూత్రకోశానికి సంబంధిత ఇన్ఫెక్షన్లను తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. శరీర శుద్ధి. రక్తాన్ని శుభ్రపరిచే గుణాలుండటంతో శరీరాన్ని డిటాక్సిఫై చేయగలదు. ఇతర ఉపయోగాలు. చాయ్, టీ తయారీ. తంగేడు పువ్వుల పొడిని ఉపయోగించి ఆరోగ్యకరమైన హెర్బల్ టీ తయారు చేస్తారు. రంగులు తయారీ. సంప్రదాయంగా కుంకుమ మరియు ఇతర సహజ వర్ణద్రవ్యాల తయారీలో ఉపయోగిస్తారు. పశువులకు మేత. తంగేడు ఆకులను పశువులకు మేతగా అందిస్తారు. ముగింపు. తంగేడు మొక్క ప్రకృతిచే ప్రసాదించబడిన విలువైన ఔషధ మొక్కగా ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తుంది. దాని రెగ్యులర్ వాడకం ఆరోగ్యాన్ని మెరుగుపరిచే అవకాశముంది.
Thank you for watching. Please subscribe.